Hi, hello, నమస్తే, welcome to show time. నేను తరంగిణి. రోజులానే ఈ రోజు కూడా లేటెస్ట్ మూవీ అప్డేట్స్తో రెడీ అయిపోయింది షో టైం. ఇక లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. సుకుమార్ కూతురు సుకృతి వేణి ప్రధాన పాత్రలో తెరకెక్కిన చిత్రం గాంధీ తాత చెట్టు. పద్మావతి మల్లాది దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాని Mythri movie makers, Sukku writings, Gopi talkies సంస్థలపై నవీన్ ఎర్నేని, రవిశంకర్, శేష సింధురావులు కలిసి నిర్మించారు. ఈ సినిమా ట్రైలర్ కి మంచి మార్కులు పడ్డాయి. ఇది ఒక ఆఫ్ బీట్ మూవీ అనే క్లారిటీ ఇచ్చింది. రిపబ్లిక్ డే సందర్భంగా జనవరి 24న ఈ సినిమా రిలీజ్ కాబోతుంది. అయితే కంటెంట్ పై ఉన్న నమ్మకంతో మేకర్స్ ఈ సినిమాని మీడియా వారికి స్పెషల్ ప్రీమియర్ వేసి చూపించారు. సినిమా చూసిన వాళ్ళు పాజిటివ్ రెస్పాన్స్ ఇస్తున్నారు. ఇక ఇండస్ట్రీ నుండి ఈ సినిమాకి మొదటి రివ్యూ ఇచ్చాడు మన superstar mahesh babu. గాంధీ తాత చెట్టు సినిమా వీక్షించిన వెంటనే అతను ట్విట్టర్ ద్వారా తన అభిప్రాయాన్ని తెలియజేశారు. గాంధీ తాత చెట్టు చిత్రంతో అందరూ ట్రావెల్ అవుతారు. అహింస అనే పదునైన థీమ్ను దర్శకురాలు పద్మ మల్లాది ఎంతో అందంగా ప్రజెంట్ చేశారు. నా స్నేహితురాలు సుకృతి వేణి నటన చూసి చాలా గర్వపడుతున్నాను. నటిగా నీ ఎదుగుదల అందరికీ ఒక ఇన్స్పిరేషన్ అని చెప్పాలి. ఈ లిటిల్ మాస్టర్ పీస్ ను థియేటర్లలో మిస్ అవ్వకుండా చూడండి అంటూ రాసుకొచ్చాడు mahesh babu. ఇవండి ఇవాల్టి షో టైం అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. Until then, bye bye.